నెక్స్ట్ రామ్ వచ్చాడు. కళ్యాణ్ గారిని మన హరీష్ గారిని నామినేట్ చేశాడు. సేమ్ మ్యాటర్ హరీష్ గారిది. కళ్యాణ్ని నామినేట్ చేయడానికి కారణం సీరియస్ అయ్యాడట రాము విషయంలో, అందుకే. ప్రియా నామినేషన్ వచ్చి భరణి గారు ఫస్ట్. అదే క్యాప్టెన్సీ టాస్క్ జరిగింది కదా, ఆ రోజు జరిగిన పంచాయతీ గురించి. తర్వాత ఫ్లోరా మేడంని కూడా నామినేట్ చేసింది. ఇది సంజన మేడం మ్యాటర్ విషయంలో నామినేషన్. తర్వాత రీతు నామినేషన్. ఫస్ట్ ఫస్టే హరీష్ గారినే నామినేట్ చేసింది. కూల్గా స్టార్ట్ చేసింది, కూల్గా అవుతుందేమో అనుకుంది. తర్వాత అది ఎండ్ అయ్యేటాకలా పెద్ద వార్లాగా తయారైపోయింది. తర్వాత నామినేట్ చేసింది ఫ్లోరా మేడంని. అంటే వాష్రూమ్లో బట్టలు కింద పడేసిందట, ఆ విషయంలో నామినేట్ చేసింది. ఇంకా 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 ఉన్నాయి, చాలా ఉన్నాయి, అప్డేట్ చేస్తా. మీరు మాత్రం లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయొచ్చు కదా.